ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇప్పుడు నేను షేర్ చేయబోయేటువంటి సబ్జెక్ట్ ఏమిటి అంటే నెగటివ్ ఎనర్జీ, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉంటాయండి. మనం ఒక పవర్ మనకి రావడానికి ఏదైనా ఒక బల్బ్ వెళ్ళడానికి నెగిటివ్ పాజిటివ్స్ ఎలా ఉంటాయో మనిషి జీవితంలో రెండూ ఉంటాయి, రెండు ఉండాలి కూడా. ఎండుంటేనే నీడ వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి రాశి వారికి కూడా అసలు ఈ నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను ఒక్కొక్క అంశం చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే అసలు నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి అనేటువంటిది ఒకటి ఫస్ట్ అర్థం అవ్వాలి. నెగటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు, పాజిటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు ఎవరైనా ఇక్కడ. కానీ నేనేమంటానంటే కొన్ని కొన్ని మనం ఫీల్ అవుతాము. ఇప్పుడు మనసు ఉంది, నా మనసు బాగోలేదు అని అంటాం. ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్, నా మనసు బాగాలేదండి, ఇప్పుడు బాగాలేదండి, నేను ఇప్పుడు సినిమాకి రానండి, ఇప్పుడు తిననండి, ఇప్పుడు నేను ఈ పని చేయాలండి, నా మనసు బాగాలేదండి అంటాం. మరి మనస్సును చూపించగలరా అని ఎవరైనా అంటే చూపించలేమండి, మనసు బాగాలేదు నాకు తెలుసుగా, మీకు ఎలా తెలుసు అంటాం. ఎలాగైతే ఎవరి మనసు బాగలేదని వాళ్ళకి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో, నెగటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది ఎలాగా అంటే నెగటివ్ ఎనర్జీ అసలు మనకి ఎట్లా ఫామ్ అవుతుంది, ఏ ప్లానెట్స్ వల్ల ఫామ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుంది అని ఫస్ట్ విషయం తెలుసుకోవాలి. నెగటివ్ ఎనర్జీ ఫార్మింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, బయట ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బయట ఉన్నటువంటి కొన్ని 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 కారణాల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని వస్తువుల వల్ల కావచ్చు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయితే. దీనికంటే అతి ముఖ్యంగా ఇన్నర్ నుంచి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఎలాగా అంటే ఒకటి, మనము జరిగిపోయినటువంటి చెడుని తలుచుకున్నా అది నెగిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి. జాబ్ పోయింది, లేకపోతే ఏదో విషయం గొడవ జరిగింది, లేకపోతే ఏదో విషయం గతంలో ఇలా జరిగిందని తదేకంగా అదే పనిగా మనం దాన్ని చాంటింగ్ చేసుకోవడము, మీకు జరిగినటువంటి నష్టము, కష్టము మీరు రిపీట్ చేసుకుంటున్నారంటే that is the first negative energy. ఎందుకు అంటే ఆ కష్టం రావడానికి, ఆ నష్టం రావడానికి మీకు ఒక కర్మ కనెక్ట్ అవ్వడం వల్ల అక్కడ ఆ ఫలితం జరిగింది. అక్కడ అంటే ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీలో ఉన్న ఏదో ఒక కర్మ అయింది. మీరేం చేస్తున్నారు? సేమ్ కర్మని again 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 chanting చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది? ఆ కర్మని మీరు చాంటింగ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా చిన్నప్పుడు మనకి క్లాస్మేట్స్తో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని, కొన్ని అందమైన సంఘటనల్ని, కొన్ని నవ్వుకునే సంఘటనల్ని మనం తలుచుకున్నా మనకేమనిపిస్తుంది? తెలియకుండా అప్పటికప్పుడు ఆనందం వస్తుంది, అప్పటికప్పుడు నవ్వు వస్తుంది, అప్పటికప్పుడు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చూడండి, మనకి చిన్నప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా, క్లాస్మేట్స్ ఎవరైనా మనకు కనబడగానే మనకు ఫస్ట్ ఆనందం, హ్యాపీనెస్ వస్తుంది. అలాగే మన లైఫ్లో చిన్నప్పటి నుంచి కాలేజీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, మన లైఫ్లో జరిగినటువంటి కొంతమంది సంఘటనల ద్వారా జరిగినటువంటి ఒక మంచి ఎమోషన్ ఫీలింగ్స్ కావచ్చు, మనం సాధించిన విజయాలు కావచ్చు, మనం ఒక్కొక్కసారి కష్టమైన స్థితిలోంచి నెట్టుకొచ్చి దాన్ని ఒక విజయం వైపు తీసుకెళ్తాం, అలాంటిది కావచ్చు. జరిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? అసలు ఆ సంఘటనలు జరుగుతుంటే అక్కడి నుంచి పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇదొక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే మీకు పాజిటివ్ ఎనర్జీ రావడానికి పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో లైఫ్లో, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను ఈ ప్రణాళిక వైపు వెళ్తున్నాను, ఒక ఆశతో బ్రతకడం, ఒక గోల్తో బ్రతకడం, ఒక మీ లైఫ్లో ఒక అంబిషన్ ఉంటుంది, అంబిషన్తో బ్రతకడం, ఇవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. మీరు తప్పు అంటే ఇదేంటంటే నేను ఇలాగ బ్రతుకుతున్నాను అనుకోవచ్చు, కానీ ఫిక్స్డ్ అయి బ్రతకడం, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తానని ఫిక్స్డ్ అయి బ్రతకడం, ఇవన్నీ మన ఇన్నర్గా మన ఆలోచనలతో వచ్చేటువంటివి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్. మరి బయట నుంచి వచ్చేవి ఏమిటి? బయట నుంచి వచ్చేవి ఏమిటి అంటే చూడండి, మనం ఎదుగుతున్నామన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు మన వైపు అబ్బా వీడు ఎదిగిపోతున్నాడు అనేటువంటి ఒక ఏడుపు, ఇది ఉంది అని నమ్మేవాళ్ళు నమ్మండి, ఇది లేదు అని అనుకునేవారు నమ్మకపోయినా అర్థం, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే అందుకే మన పాతకాలం వాళ్ళు ఒక విషయాన్ని చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, నువ్వెంత సంపాదిస్తున్నావు అనే విషయాన్ని ఎవ్వరికీ తెలియనివ్వకు, నువ్వెంత కష్టపడుతున్నావు సంపాదించడానికి అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పు అనేవారు. ఎందుకంటే మీరు పడుతున్న కష్టం ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదిస్తున్న సంపాదన, మీరు తిరుగుతున్న కారు, మీరున్న ఇల్లు మాత్రమే కంటికి కనిపిస్తుంటుంది. అరే ఆ వ్యక్తి పొద్దున ఉదయం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కష్టపడ్డాడే, అందుకే కదా ఈయన ఈ చక్కగా కారు కొనుక్కోగలిగాడు. ఇంకొకరు కొంతమంది నేను ఒప్పుకుంటా, కొంతమంది అన్యాయంగా సంపాదిస్తారు, అది నేను ఆ విషయం మాట్లాడట్లా, ధర్మంగా సంపాదించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అందుకని ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే, నెగటివ్ ఎనర్జీ మీకు దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోవాల్సింది మీ దగ్గర ఉన్న డబ్బుల్ని కాదు, మీరు ఎంత ధర్మబద్ధంగా ఎంత కష్టపడి సంపాదిస్తున్నారనే విషయాన్ని షేర్ చేయండి, ఎంత కష్టపడ్డారనే విషయాన్ని షేర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ మీద నెగటివ్ కోణం ఫస్ట్ తగ్గుతుంది, పాజిటివ్ కోణం స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మనం పాజిటివ్ కోణాన్ని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము అవతల వాళ్ళలో నెగటివ్ని చూస్తూ ఉంటాము. ఇది ఫస్ట్ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీడు ఇలాంటి వాడే, వీడు పెద్ద దొంగ, లేకపోతే వీడు ఉమనైజర్ అనో, లేకపోతే ఇంకోటెవడో వీడు ఇట్లాంటి వాడనో అట్లాంటి వాడనో, వీడు వీళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోలేదనో, వీళ్ళ నాన్నతో గొడవ పెట్టుకున్నాడనో, లేకపోతే వీడు ఆఫీస్లో అసలు ఆఫీసు సరిగ్గా వెళ్ళనో, వాళ్ళు ఉన్న తప్పునే చూస్తూ ఉంటాం 24 గంటలు. వీడు ఆఫీస్కి వస్తాడు కానీ వీడు సరిగ్గా పనిచేయడు, లేకపోతే వీడు ఇలా చేస్తుంటాడు, లేకపోతే వీడు ఇట్లా దోచుకుంటాడు, ఇవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి మన మైండ్లో. మనం ప్రకృతిలో, ప్రకృతి అంటే not only చెట్లు గుట్టలే కాదు, మనుషులు కూడా ప్రకృతే. వాళ్ళలో ఉన్నటువంటి నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాడి దృష్టి ఏదో మన మీద పడి మనం ఏదో నాశనం అవ్వడం కాదు. బాగా అర్థం చేసుకోండి ఈ పాయింట్ని. వాడిలో ఉన్న నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. వీడు ఎలా ఉన్నాడేంటి చూడండి, రూపం, వీడు అంత దోచుకుంటున్నాడండి. రెండోది, వీడు అన్ని అబద్ధాలు ఆడతాడు. నాలుగోది, వీడు పెద్ద ఉమనైజర్. ఐదోది, వీడికి అసలు బాధ్యతలు లేవు. మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళలో కూడా ఒక మంచి గుణాలు ఉంటాయి. ఆ సంపాదించే వ్యక్తికి తండ్రిని బాగా చూసుకుని ఉంటాడేమో, లేదా తల్లిని బాగా చూసుకుని ఉంటాడేమో, తల్లిదండ్రులకు మంచి గౌరవం ఇస్తాడేమో, లేదా భార్యకు గౌరవం ఇస్తాడేమో, లేదా భర్తకు గౌరవం ఇస్తుందేమో. అమ్మాయి గట్టిగా మాట్లాడొచ్చు, కేకలేయొచ్చు, ఇంత నోరేసుకుని పడిపోవచ్చు, కానీ ఆమెలో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆ అబ్బాయిలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుందంటే, మనలో నెగటివ్ అండ్ పాజిటివ్స్ ఆలోచనలతో పాటు సమాజంలో ఉన్నటువంటి నెగటివ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది యాక్చువల్గా నెగటివ్ ఎనర్జీ రావడానికి ముఖ్యమైన కారణం. ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మరి ఇది ఎందుకు వస్తుందండి, దీనికి ఏదో రీజన్ ఉంటుంది కదా అంటే, ఇప్పుడు astrology లోకి వెళ్దాం అండ్ వాస్తులోకి వెళ్దాం. ఇది ఒక్కొక్క రాశి వారికి ఈ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి ఏ దేవతారాధన, ఒక్కొక్క రాశి వారికి నెగటివ్ తగ్గించుకోవడానికి ఏ దేవతారాధన, ఇంట్లో వాస్తులో ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. తులాలగ్నము తులారాశి. తులాలగ్న రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తులాలగ్నం is balanced లగ్న అంటూ ఉంటారు. అంటే వీళ్ళకి బ్యాలెన్స్ చేయడం ఎలాగా అనేటువంటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంతేగాని అమ్మ నాకు చేత కాదు, నేను బ్యాలెన్స్ చేయలేను, ఇట్లా ఉండదు. మీరు గమనించినట్లయితే ఎన్టీ రామారావు గారిది కూడా తులాలగ్నం. మంచి సినిమా ఫీల్డ్లో ఒక అద్భుతమైనటువంటి ఒక చరిత్రను సృష్టించిన అతను అట్ the same time రాజకీయం దగ్గరికి వచ్చేసరికి కూడా అంతే రేంజ్లో ఎదిగారు ఆయన. నేను సినిమా ఫీల్డ్ వరకే అంకితం, నేను ఇందులో చేయలేనేమో అనేటువంటిది లేదు. Because of balance, తులాలగ్నం అనుకున్న శక్తి అటువంటిది, ఆకర్షణ అటువంటిది. రైట్. ఇక్కడ ఈ తులాలగ్నం వారికి నెగటివ్ ఎనర్జీ తగ్గాలి అంటే ఏం చేయాలి? స్పెసిఫిక్గా తులాలగ్నం వారు చేయవలసిన మంత్రం ఏమిటి చూసుకున్నట్లయితే వీరికి కూడా అంటే మీకు కూడా కాళికా అమ్మవారి యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాళికాదేవికి సంబంధించిన మంత్రం, అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామము ఖచ్చితంగా పనిచేస్తుంది తులవారికి. అదేవిధంగా ఇక్కడ కేవలం మంత్రం ఒకటే చేసుకుంటే సరిపోతుందా, లేకపోతే నవగ్రహాల్లో ఇంకేదైనా గ్రహం దగ్గర దీపారాధన చేయాల్సి ఉంటుందా అంటే బుధ శని ఈ రెండు గ్రహాల దగ్గర చేయాలి వీరు. బుధ శని చేసినట్లయితే ఏమవుతుందంటే నెగటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రాకుండా ఒక ప్రొటెక్షన్ మీకు ఏర్పడుతుంది తెలియకుండానే. ఇక్కడ లగ్నం ప్రొటెక్ట్ అవుతూ ఉంటుంది ఈ రెండు గ్రహాల దగ్గర కనుక దీపారాధన చేసినట్లయితే. ఎందుకు లగ్నం ఎందుకు ప్రొటెక్ట్ అవ్వాలి అంటే ఎనర్జీ ఏదైతే ఉందో మన దగ్గరికి చూడండి, ఒక్కోసారి దిష్టి తగిలింది అంటుంటారు, లేకపోతే ఇట్లా అవుతూ ఉంటాయి. మనం చూడండి చిన్నపిల్లలకి అది బాగా ఏడుస్తున్నాడు, బయటికి ఎక్కడో తీసుకొచ్చాము, ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఉప్పు తీసుకోనో లేకపోతే మిరపకాయలు తీసుకోనో లేకపోతే ఒక నూనెలో నానబెట్టినటువంటి బట్టను తీసుకోనో ముక్కు దగ్గర వాసన చూపించి ఇలా తిప్పుతారు. తిప్పి పడేయగానే మరి అప్పటిదాకా గగ్గురు పెడితే ఏడుస్తున్నటువంటి ఆ పిల్లవాడు సడన్గా ఆగిపోతుంది, నిద్రపోతాడు చక్కగా. ఏమిటండి మరి మనకి ఇక్కడే అర్థమవుతుంది కదా ఎలా ఉంటుంది అనేటువంటిది. చిన్నపిల్లల విషయం మనం చూస్తున్నాం కదా. మరి ఆ అబ్బాయికి ఏమి సైకలాజికల్ ఫీలింగ్స్ ఏమి ఉండవు. అంటే చిన్నప్పుడు అది చేసినందుకు వాడు సైకలాజికల్గా ఫీల్ అయ్యి ఆగిపోయేసాడు అన్న ఏమి ఉండదు. ఎందుకంటే ఆ పిల్లడికి ఏం తెలియదు. ఏం తెలియని పిల్లడికి మనం చేసినప్పుడు మనం రియల్గా మనం చూస్తున్నాం. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఆరాకి సంబంధం ఉంటుంది. అది ఈ ఆరాకి సంబంధం ఉన్నటువంటిది ఎప్పుడైతే ఉందో మీరు ఈ నామస్మరణ చేయడం ద్వారా బెస్ట్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా మీరు చేయవలసినటువంటి దానము ధర్మము ఏం చేయాలి అంటే ఇది టెంపుల్లో ఉండే పూజారులకు ఇవ్వడం ఒక ఎత్తు, బయట పేదవాళ్ళకి లేదా జంతువులకి వీటన్నిటికీ కూడా చేయవలసింది ఏమిటి అంటే కుక్కలు ఉంటాయి మనకి, వీధి కుక్కలు ఉంటాయి. వీధి కుక్కలకి ఏదైనా ఒక బిస్కెట్స్ కావచ్చు, బ్రెడ్స్ కావచ్చు ఫీడ్ చేయండి వీధి కుక్కలకి, గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది ఏంటి అంటే గోధుమ రవ్వతో తయారు చేసినటువంటి పదార్థాన్ని మీరు వండండి. గోధుమ రవ్వతో చేసిన పదార్థం, అది తీపి పదార్థం కావచ్చు, హాట్ పదార్థమైనా కావచ్చు. కొంతమంది గోధుమ రవ్వతో ఉప్మా చేస్తారు, కొంతమంది గోధుమ రవ్వతో తీపి పదార్థాన్ని చేస్తారు. దీన్ని ప్యాక్స్లా కట్టి పంచిపెట్టండి.
లేదండి నేను పలానా దగ్గర యుఎస్లో ఉంటాను, అక్కడ పెద్దగా బెగ్గర్స్ ఎవరు కనబడరు నాకు, లేకపోతే గోవు కూడా కనపడదు, గోవుకు తినిపించాలంటే అన్నప్పుడు ఇంకొక విషయం చెప్తాను. అదే గోధుమ రవ్వతో స్వీట్ తయారు చేయండి. స్వీట్ తయారు చేసి టెంపుల్లో ఇచ్చేసేయండి. టెంపుల్లో ప్రసాదంగా పంచుతారు. ఈ రకంగా కూడా చేయవచ్చు. సో ఈ రకంగా మీరు ఎప్పుడైతే పేదవాళ్ళకు పంచడం కానీ చేసినప్పుడు పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం వేదం చెప్తుంది. కాబట్టి ఈ రకంగా మీరు నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకుంటారు. దూరం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కావాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.